హలో అండి, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంకా నేనైతే మకర సంక్రాంతి రోజు ఉదయాన్నే లేచి ఇంకా అన్ని పనులు పూర్తి చేసుకొని ఇంకా మంగళవారం వచ్చింది కాబట్టి ఐశ్వర్య దీపం అయితే వెలిగించుకున్నానండి. ఇంకా పూజా మందిరంలో ఇలా అయితే చక్కగా చేమంతులు పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తులసి దగ్గర, కూరాటి దగ్గర అంతటా దీపాలు అయితే వెలిగించి ఇలా పూ పూజ మొత్తం కంప్లీట్ అయితే చేసుకునేసరికి మా పక్కింటి వాళ్ళు అయితే ఇంకా సజ్జ అన్నం అయితే సంక్రాంతి పండగ రోజైతే ఇలా చేసి బెల్లం నెయ్యి వేసి ఇంకా ఆరగింపు చేస్తారటండి. ఇంకా మాకైతే తీసుకువచ్చి ఇచ్చారు. ఇంకా అంతలోకే పిల్లలు కూడా వచ్చారు. ఇంకా ఉదయాన్నే పాలైతే స్టవ్ పైన పెట్టానండి. శుభప్రదంగా పాలతో మొదలు పెట్టాను. ఇంకా ముగ్గులు వేసిన తర్వాత ఇంకా గొబ్బెమ్మలు చేయడానికి ఆవు పేడ, ఇంకా ముగ్గులు వేయడానికి ఇవన్నీ పాదాల అచ్చులు, పువ్వచ్చులు, గిరక, పసుపు, కుంకుమ, ఇంకా రంగవల్లికలు అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. ఇంకా వాకిట్లో ముగ్గు వేయడానికి అన్నీ ఇలా ముందే సిద్ధం చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే తులసి కోట వద్దకైతే వచ్చి ముగ్గులైతే వేస్తున్నానండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా మా సంక్రాంతి పండగ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ముగ్గు వేసిన తర్వాత ఇలా అచ్చులు కొట్టి ఇంకా పసుపు కుంకుమ అన్నీ వేసి అయితే ఇంకా తులసి వనంలో ముక్కోటి దేవతలు కొలువు ఉంటారు అని చెప్తారు కదండి. ఇంకా ముక్కోటి దేవతల ఆశీర్వాదం అయితే తీసుకుని ఇంకా వాకిట్లోకి అయితే వెళ్ళానండి. ఇంకా మా పిల్లలు ఇంకా పెద్దమ్మ ఎప్పుడు ముగ్గు వేస్తావు, ఎప్పుడు ముగ్గు వేస్తావు అని ఇంకా నా వెంటే ఉన్నారండి. నేను ముగ్గు వేసేంత వరకు కూడా పిల్లలందరూ వచ్చారు. ఇంకా నేనైతే ఎంట్రన్స్ దర్వాజలో గుమ్మానికైతే ఇలా పసుపు రాసి అయితే ముగ్గు వేసి కుంకుమ బొట్లు పెట్టి ఇంకా మొక్కుకోవాలండి. గడప నోము నోచిన పడితే గడవనంతటి గండాలు గడుచునని ఇంకా ముగ్గు వేసిన తర్వాత అలా గీతలు కూడా వేయాలండి పక్కకైతే. ఇంకా నా ద్వారా ముగ్గు అయితే అయిపోయింది. ఇంకా వాకిట్లో ముగ్గు అయితే వేద్దామండి ఇప్పుడు. ఇంకా ఇలా రౌండ్ పెట్టి ఆ రౌండ్ మధ్యలో అయితే ఇంకా మకర సంక్రాంతి అని రాద్దామని అయితే అనుకున్నానండి. ఇంకా ముగ్గులు అయితే నాకు ఎక్కువగా రావండి. ఇంకా చుక్కల ముగ్గులు అవన్నీ చిన్నప్పుడైతే బుక్కుల నిండా నేర్చుకొని వేసేదాన్ని. ఇంకా ఇప్పుడైతే ఏదో ఇలా సెల్లులో అలా చూస్తాను, ఇంకా అదే ఐడియాతోనైతే ఇలా నాకు తోచినట్టుగా వేస్తూ ఉంటానండి. ఇంకా చుక్కలు అవి ఇవి ఏవి పెట్టకుండా ముగ్గు అయితే చాలా తొందరగా కంప్లీట్ చేస్తానండి. వాకిట్లో గంటలు గంటలు ఉంటే అయితే నా వల్ల కాదండి. ఇంకా నాకు పనులు కూడా చేసేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇంకా ఇంట్లో బయట అంతా నేనే చేసుకోవాలి. తొందరగా అయితే ఈజీగా అయ్యే ముగ్గులు అయితే ఎంచుకుంటాను. తొందరగా ముగ్గులు వేసి అయితే వెళ్తాను. ఇంకా మా వాడకట్ట అన్నయ్యలందరూ నాకే సపోర్ట్ ఇస్తారు. ఇంకా అక్కయ్య చూడండి లేట్గా వచ్చినా కానీ ఇంక తొందరగా ముగ్గు కంప్లీట్ చేసేసింది. ముగ్గు కూడా ఎంత బాగుందో అని మెచ్చుకుంటారు. ఇంకా మా వాడకట్లో వాళ్ళైతే చాలా చక్కగా వేస్తారండి ముగ్గులైతే. చాలా నీట్గా అందంగా గంటలు గంటలు కూర్చొని వేస్తారండి. ఇంకా అంత నీట్గా అయితే నేను వేయను, అంత బాగా కూడా వేయనండి. ఏదో వేసావా అంటే వేసాను అన్నట్టుగా వేస్తానండి. ఇంకా ఎక్కువ సమయం అయితే వాకిట్లో నేనైతే ఉండనండి, తొందరగా వేసేస్తాను ముగ్గు అయితే. అందరికన్నా లేట్గా వెళ్తాను, తొందరగా వేసేస్తాను. ఇంతే అండి. ప్రతిసారి నాది అందరూ నవ్వుకుంటూ ఉంటారు, ఆ వదిన వచ్చేసింది, ముగ్గు వేసింది, వెళ్ళిపోయింది అని అంటూ ఉంటారండి. ఇంకా మా వాడకట్టు వాళ్ళు కూడా అందరూ ఇంకా బాగా వేసింది. ఇంకా మా ఆయనేమో వదినకు ముగ్గులే రాదు, చిన్న వేసింది, ఇట్లేసింది, అట్లేసింది అంటే ఏమైంది అన్నయ్య బాగానే ఉంది కదా, ఇంకా బాగుంది కదా, మంచిగా ఉంది కదా అనుకుంటా వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలకైతే రంగులు వేయమని పురమాయించాను. ఇంకా మొత్తానికి నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత అయితే దాని లుక్ అయితే ఇలా ఉందండి. ఇంకా వేసిన కొద్దీ వేయాలనే అనిపిస్తుందండి. ఈ రంగు వేయాలి, ఆ రంగు వేయాలి అంటూ ఇంకా సరిపెట్టేశానండి. ఇంకా ముగ్గు వేయడం అయితే ఇంకా ముగ్గు వేసిన తర్వాత పక్కలకైతే హ్యాపీ పొంగల్ అని అయితే ఇలా రాసానండి. ఇంకా ఫైనల్గా మా ముగ్గు అయితే ఇలా ఉందండి. ఇంకా చిన్నప్పుడైతే ముగ్గుల పోటీలకు వెళ్ళే వాళ్ళం. మా ఇంటి ముందట ఒక ఆంటీ ఉండేదండి, స్కూల్లో టీచింగ్ చెప్పేది. ఇంకా ఆ ఆంటీ వీడియో అయితే లాస్ట్లో పెడతానండి. ఇంకా ఇంకా ఆంటీ అయితే చిన్నప్పటి నుండి మమ్మల్ని ఎంకరేజ్ చేసేదండి. ఇంకా వాకింగ్కి తీసుకువెళ్ళేది, ఉదయాన్నే లేసే ఆంటీతో పాటుగా వాకింగ్కి వెళ్ళే వాళ్ళం ముగ్గుల పోటీలప్పుడు. ఆ ఆంటీ అయితే ఇంకా శిశు మందిర్ స్కూల్లో చెప్పేదండి. ఇంకా బాలశిక్ష వాళ్ళకైతే జగిత్యాల్లో ఉన్న వాళ్ళకైతే ఆండాల్ మేడం అంటే అందరికీ తెలిసే ఉంటుందండి. శిశు మందిర్ స్కూల్లో చెప్పేది. అంకుల్ అయితే ఎన్సీసీ సార్ అండి ఓల్డ్ హై స్కూల్లో. ఇంకా ఇద్దరు టీచింగే చెప్పేవాళ్ళు. ఇంకా ఆంటీ అయితే కార్తీక మాసంలో వనభోజనాలకైనా, ఉసిరి చెట్టు కింద దీపారాధనకైనా, ఇంకా ముగ్గుల పోటీలప్పుడు కూడా తీసుకువెళ్ళేదండి మబ్బుల్ని వాకింగ్కి వెళ్ళినప్పుడే. ఇంకా వెళ్ళి ఆ పేడతో చల్లుకొని నున్నగా ఊడ్చి చల్లుకొని వచ్చేవాళ్ళమండి. ఇంకా వచ్చిన త వచ్చి మళ్ళీ స్నానాలు చేసి అయితే రంగులు ముగ్గులు అన్నీ పట్టుకొని వెళ్ళి ముగ్గులు అయితే వేసేవాళ్ళమండి. ఇంకా ఇంతలోకే గోమాత కూడా వచ్చేసిందండి. <laughs> గోమాతలు అయితే నన్ను చూస్తే అయితే పాపం అస్సలే వదిలిపెట్టేయండి. ఇంకా మా ఇంటి వైపే చూస్తూ ఉంటాయండి. నేనైతే ఏ జన్మలో ఎంత అదృష్టం చేసుకున్నానోనండి, గోమాతలు నా ఇంటి వైపు చూస్తూ ఇంకా నన్నే చూస్తూ ఉంటాయండి. ఇంకా అన్నయ్య కూడా నవ్వుతూ ఉంటాడండి. మా గుమ్మం ముందుకు రాగానే అవి మా ఇంటి వైపే చూస్తూ ఉంటాయి.
ఇంకా ఇలా వేస్తారండి. ఇంకా ముగ్గులైతే కుక్కలు బొర్రే సందు లేకుండా అన్నట్టుగా వెనకటి పెద్దవాళ్ళు అయితే నాలుగు గీతల ముగ్గులు అలా వేస్తారండి. ఇంకా మా ఇంటి ముగ్గు అయితే చూసేశారు కదండి. ఇంకా వాడకట్టులో ఉన్న మూడు వాడకట్ల ముగ్గులు తీసుకువచ్చారండి. ఇంకా పిల్లలకైతే ఈ పని పురమాయించాను. ఇంకా వాళ్ళే వెళ్ళి మూడు వాడకట్ల అవన్నీ ముగ్గు వేసడం అయిపోగానే ఇంకా ఇవన్నీ తీసుకువచ్చారు. మా మూడు మూడు వాడలలో ఇంకా మేము బతుకమ్మ ఆడతాం చూడండి, ఆ వాడ వరకు అయితే తీసుకువచ్చారు. ఇదైతే మా గల్లీ అండి. ఇంకా మా గల్లీలో అయితే ప్రతిరోజు సంక్రాంతి అండి. ఇంకా సంక్రాంతి అప్పుడనే కాదండి, ఇంకా మీరు ఎప్పుడైనా వచ్చి చెక్ చేసుకోవచ్చండి. ప్రతిరోజు సంక్రాంతి ముగ్గుల కన్నా ఇంకా మించే ఉంటాయండి. చాలా బాగా వేస్తారు మా వాడకట్టు వాళ్ళైతే ముగ్గులు. ఇంకా ప్రొద్దున ఐదు గంటల నుంచి మొదలు పెడతారండి. ఇంకా ఎన్ని గంటలు గడుస్తాయో వాళ్ళకే తెలియదండి. అంత చక్కగా అంత అందంగా వేస్తారండి. ఇంకా చూసారా అండి ఈ ముగ్గు అయితే ఎంత అందంగా ఉందో. ఈ ముగ్గు బాగుంది, ఆ ముగ్గు బాగుంది అని కాదండి, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఇంకా అందరూ ఇంకా ప్రైజులు ఇస్తే ఎలా వేస్తారో పోటా పోటీగా అలా వేస్తారండి. ఇంకా మా వాడకట్లో అయితే ఇంకా వీళ్ళింట్లో అయితే గోమాతలు ఉంటాయండి. ఇంకా అందరూ ఆ గోమాతలు ఉన్నప్పటి నుంచి ఇట్లా ఆవు పేడ అయితే చల్లుకొని చక్కని రంగవల్లికలు అయితే ప్రతిరోజు వేస్తారండి. ఇంకా ఇలా ఉంటాయండి మా వాడకట్టు ముగ్గులైతే. ఇంకా ఇదైతే మా ముందు వాడండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ వాడ. ఇంకా చిన్నమ్మ వాళ్ళ చిన్నబ్బాయి అయితే కూర్చొని ముగ్గులు వేస్తున్నారు. ఇంకా ఇది ఆ పక్కన వాళ్ళ ఇల్లండి. ఇంకా చూసారండి ఎంత చక్కటి ముగ్గులు వేశారో. ఇంకా నాకైతే పండగ హడావిడితో ఇంట్లోనే ఉండిపోయాను, కానీ పిల్లలకైతే పని పురమాయించానండి. ఇంకా ముగ్గులన్నీ చాలా నీట్గా తీసుకురండి అని ఇంకా మా అబ్బాయికి అయితే నిఖిల్ కృష్ణకైతే చెప్పి పంపానండి. మా యూట్యూబ్ టీము ఇంకా వాడే తీసుకువచ్చాడండి. ఎంత చక్కగా తీసాడో కదండి. Thank you రా నిక్కి, చాలా బాగా తీసావు నాన్న. ఇంకా ముగ్గులు కూడా చాలా అందంగా వేశారు. ఇంకా ముగ్గుల పోటీలు పెట్టామా అన్నట్టుగా ఉన్నాయండి ఎవరి వాకిట్లో చూసినా కానీ. ఇంకా మేము ఆ ఆంటీతోనైతే గీతా క్లాసెస్కి వెళ్ళే వాళ్ళమండి. భగవద్గీత క్లాసెస్కి వేణుగోపాల స్వామి టెంపుల్లో ప్రతిరోజు సాయంత్రం చెప్పేవాళ్ళండి. ఇంకా ఆ ఆంటీ తర్వాత మా పెద్దక్క లలిత సహస్రనామాలు అవన్నీ, ఇంకా మణిదీప వర్ణన కానీ పూజలు ఏవైనా ఇంకా మా పెద్దక్క అన్నీ నేర్పించేదండి. ఇంకా ఇలా అయితే మాకు చిన్నప్పటి నుంచి భక్తి అలవడిందండి. ఇంకా ఆంటీ అయితే కుట్లు అల్లికలు, ఇంకా వీళ్ళైతే మా పక్క ఇంటి వాళ్ళండి, అత్తమ్మ వాళ్ళ పక్కన ఇంటి వాళ్ళు.
కుట్లు, అల్లికలు, కచ్ వర్క్ అయితే బాగా వేస్తుందండి ఆంటీ అయితే. ఇంకా చాలా బాగా మాకైతే అన్ని విద్యా బుద్ధులు నేర్పించేదండి. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే ఇదైతే మా నిఖిల్ కృష్ణ వాళ్ళ ఇల్లు అండి. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు. ఇంకా ఆ ఆంటీ మొత్తం ఆయుర్వేదం వైద్యశాలన అన్నట్టుగా ఉంటుందండి. వాళ్ళ ఇంట్లో అయితే అన్ని ఆయుర్వేద చెట్లు పెడుతుంది. మనం ఏదైనా కొంచెం సమస్య ఉంది ఆంటీకి ఈ ప్రాబ్లం అంటే చాలండి, ఇవి తినమ్మా అవి తినమ్మా, ఈ కషాయం తాగు ఆ కషాయం తాగు అని చెప్తూనే ఉంటుందండి. ఆ ఆంటీ కనబడడమే ఆలస్యం అండి. ఇంకా ఇంకా మనకి ఏవి కావాల్సిన కావాలన్న హెల్త్ టిప్స్ అన్నీ చెప్తుందండి. ఇంకా ఆంటీని చూస్తేనైతే మాకు చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా గోమాత పేడ లేని వారు ఈ మధ్యలో అయితే రంగులు ఇలా చల్లుకుంటున్నారండి. ఆ రంగులు అయితే నాకంత కంఫర్ట్గా అయితే అనిపించాయండి. ఇంకా అవైతే చూడ్డానికి అందంగా ఉంటాయేమో కానీ రంగులు ఎప్పటికైనా హానికరమే అని నా ఉద్దేశం అండి. ఇంక ఇదైతే మా చిన్న అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు ముగ్గు అండి. చాలా చక్కగా వేశారు వదిన ఆడపడుచు కలిసి. ఇంకా మా ఆడపడుచు మా తోటికోడలు ఇద్దరైతే ఎంత చక్కగా వేశారో కదండి. ఇంకా ఈ ముగ్గు అయితే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే పక్క గల్లీలోకి వెళ్ళారనుకుంటా అండి. ఇంకా మేము బతుకమ్మలు ఆడాము చూడండి. ఇంకా ఆ గల్లీలో ముగ్గులండి. ఇంకా నెక్స్ట్ వచ్చేటి అయితే చాలా చక్కగా వేశారండి ముగ్గులు అయితే అందరూ. చాలా అందంగా ఉన్నాయండి. రెండు కళ్ళు అయితే సరిపోవడం లేదండి నాకైతే ఆ ముగ్గులను చూడడానికైతే. ఇంకా వాడైతే వీడియో తీసి పెట్టాడు కానీ ఇంకా నేనైతే మీతో పాటుగా ఇప్పుడే చూస్తున్నానండి ముగ్గులన్నీ కూడా. పండగ హడావిల్లో ఉన్నానండి. ఇంకా వీటిని నేనైతే పట్టించుకోనే లేదు. ఇంకా మీతో పాటుగా నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. ముగ్గులు అయితే చాలా బాగున్నాయండి. అసలు కళ్ళు తిప్పుకోవాలనిపించట్లేదండి, అంత బాగా వేశారండి వాకిళ్ళలో. ఇంకా మీకు ఎలాగా అనిపిస్తున్నాయండి మీ సంక్రాంతి పండగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? మేమైతే ఇలా చక్కగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా పది గంటల వరకు అలా ముగ్గులు వేసుకొని ఇంకా తినేసిన తర్వాత పిల్లలందరూ పతంగులు ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా ఈ సంక్రాంతి అప్పుడు ఎండలో పతంగులు ఎగరవేయడం వల్ల సూర్యరశ్మి తాకి ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది అని చెప్తారండి. ఇంకా ఇలా ముగ్గులు వేయడం కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా ఉంటుందండి. ఇంకా పెద్దవాళ్ళు మనకు ఏది చేసినా నువ్వులు తిన్నా, బెల్లం తిన్నా, అరిసెలు ఇంకా సకినాలు ఇవేవి తిన్నా అన్నీ ఆరోగ్యరీత్యానే చేశారండి పెద్దవాళ్ళు అయితే. ఇంకా ఈ కాలానికి తగ్గట్టుగా రుచులు అన్నట్టుగా చేశారు. ఇంకా ముగ్గులు అయితే చూసారా అండి ఎంత చక్కగా ఉన్నాయో మరి.
ఇంకా మనం చేసుకునే పిండి వంటలన్నీ ఈ చలికి తట్టుకొని ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఉంటాయండి. మరి ఇదండి మా సంక్రాంతి మూడు గల్లీల ముగ్గులైతే. ఇంకా మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మరి కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. వీడియో చివరిలో అయితే ఇంకా ఆంటీ గారిని అయితే చూపిస్తాను అని చెప్పాను కదండి. ఈ ఆంటీ గారేనండి మాకు చిన్నప్పటి నుంచి ఇవన్నీ నేర్పించారు.